ఒకప్పుడు పచ్చదనంతో నిండి ఉన్న రామాపురం అనే గ్రామంలో గోమాత అనే దయగల ఆవు ఉండేది. ఈ ఆవు గ్రామంలోని పిల్లలకు, వృద్ధులకు రోజూ పాలివ్వడం ద్వారా అందరి ఆకలి తీర్చేది. ఈ ఆవును అందరూ అత్యంత ఆదరాభిమానాలతో చూసుకునేవారు. ఒక సంవత్సరం గ్రామంలో తీవ్రమైన కరువు ఏర్పడింది. పొలాలు వాడిపోయాయి. పంటలు పండలేదు. ఊరి ప్రజలు భయంతో చిక్కులో పడిపోయారు. పిల్లలకు తినడానికి తిండి కూడా దొరకలేదు. ఇంతలో గ్రామ పెద్దలు ఒక పండితుడిని పిలిచారు. ఈ కష్టాన్ని ఎలా పోగొట్టాలి? దేవుడికి అభిషేకం చేయాలా? లేదా వ్రతాలు వ్రతాలు చేయాలా? పూజలు చేయాలా అని ఆ పంతులుని అడిగారు. అప్పుడు ఆ పండితుడు ధ్యానం చేసి, ఈ ఊరి కరువు పోయి పంటలు పండాలంటే ఒకరిని బలిపశువుగా త్యాగం చేయాలి అన్నాడు. ఇప్పుడు ప్రజల్లో భయం, ఆందోళన వచ్చింది. బలెవరు చేస్తారని. అప్పుడే వారు ప్రేమగా చూసుకునే ఆవు ముందుకు వచ్చింది. నా వల్ల ఊరికి మేలు జరుగుతుందంటే నేను బలిపశువుగా మారడానికి ధైర్యంగా ముందుకు వస్తానని మెల్లగా చెప్పింది. ఉషోదయం వచ్చేసరికి గ్రామస్తులు అందరూ గోమాత దగ్గరకు వచ్చారు. అందరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. కానీ గోమాత మొహంలో భయం లేదు. కేవలం ప్రేమ, త్యాగం మాత్రమే కనిపిస్తున్నాయి. ఇక పండితుడు వేద మంత్రాలతో ఘటన ప్రారంభించాడు. ఆవు ఎంతో నిశ్శబ్దంగా తన ప్రాణాన్ని సమర్పించింది. ఆ రోజు తర్వాత ఊరికి వర్షాలు కురిశాయి. అందరూ కలిసి పంటలు, పండ్లు పండించడం మొదలుపెట్టారు. పిల్లలు మరియు వృద్ధులు ప్రతి ఒక్కరూ గోమాత త్యాగాన్ని తలుచుకున్నారు. అందరూ గోమాత విగ్రహం ఏర్పాటు చేసుకొని దానికి పూలతో మరియు పూజలతో ఎంతో భక్తితో కొలిచేవారు. ఆ రోజు నుండి ఆ ఊరు సు సుఖ సంతోషాలతో కొనసాగింది. ఈ కథ మనకు చెప్పే సారాంశం ఏంటంటే, ఒక్కోసారి మనం చేసే త్యాగం వందల మంది జీవితాన్ని మారుస్తుంది.
మంచి కోసం ఒకరికి సహాయం చేయడానికి ఎప్పుడూ వెనకాడకూడదు. ఈ చిన్న కథ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.